అంటే భగవంతుడి యొక్క ఉనికిని తెలుసుకోగలగాలి. మన నిత్య జీవితంలో భగవంతుడు ఉన్నారని మనం ఈశ అనుభవ, భగవంతుడు అనేది పర ఈశ అనుభవ జరగాలి. ఇక మూడవది విరక్తి. అంటే ఈ భౌతిక విషయాల మీద విరక్తి కలగాలి. భౌతిక విషయాలు కావాలి, ఇది కూడా కావాలంటే భక్తుల తేడా ఉంది, సంథింగ్ is going. So ఈ మూడు ఏకకాల, మూడు ఒకే కాలం జరిగినట్టయితే అప్పుడు వాస్తవంగా భక్తి సరిగ్గా చేస్తున్నాం, మనం చేస్తున్న పద్ధతి ఏదైతే ఉందో అది సరిగ్గా కొనసాగుతుందని మనం నిర్ధారించుకోవచ్చు. సో దీని ఆధారంగా మనం ప్రభుపాదని లీలను చూద్దాం. భక్తి, భగవంతుడి మీద ఉన్న భక్తి. శ్రీల ప్రభుపాద్ ప్రచారంలో ఇస్కాన్ సంస్థ స్థాపించారు. ఇస్కాన్ సంస్థ అనగానే అందరూ ఏమంటారు? హరే కృష్ణ రామ, హరే కృష్ణమా, హరే కృష్ణ మీరు అంటారు. సో ప్రభుపాద్ ఏం చేశారు? కృష్ణుణ్ణి అందరికీ తెలియజేశారు. చైతన్య మహాప్రభుని తీసుకొచ్చారు అందరికి. ఒకసారి ఒక గౌడీయమఠ డివోటీ, ఇస్కాన్ డివోటీ కాదు, గౌడీయమఠ డివోటీ అనుభవం చెప్పాడు. ఆయన చిన్నప్పటి నుంచే వాళ్ళ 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 అంకుల్ ఒకతను సన్యాసి, ఒక వాళ్ళంతా కూడా గౌడీయమఠం దీక్ష తీసుకునే ఉన్నారు. ప్రభుపాద్ కూడా సన్నిహితులు, యాక్చువల్ ప్రభుపాద్ కూడా చాలా పరిచయం. సో ఆయన ఏమనుకున్నారు, ఆయన ఒక మంచి ధనవంతు, వాళ్ళు చాలా కోటీశ్వరులు. సో ఆయన ఏమనుకున్నారు, అమెరికా వెళ్ళి అప్పుడప్పుడు కొంచెం ఎంజాయ్ చేద్దామని ఏదో పని అని చెప్పుకుంటూ ఆయన ఎంజాయ్ చేద్దామని వెళ్ళాడు. అంటే కొంచెం జల్సా చేద్దాం, అక్కడ వెళ్ళి కొంచెం తాగిద్దాం, అవన్నీ బాబు ఊరికే ఈ పద్ధతులు ఇవన్నీ ఇట్లాగే ఉన్నాయని చెప్పి అమెరికా వెళ్ళారు. అక్కడ టూరిజం డిపార్ట్మెంట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి చూడదగిన ఏమేమి ఉన్నాయి, సీనరీ ఏముంటాయి అని చెప్పి, ఇది ఉంది ఇది ఉంది, కానీ నేను చెప్తాను అక్కడ వినండి, అక్కడ హవాయిలో హరే కృష్ణ టెంపుల్ ఉంది, పంచతత్వ టెంపుల్ అన్నాడు వాడు. వాడికి పంచతత్వ వీడికి ఎలా తెలుసు అనుకున్నాడు. టూరిజం డిపార్ట్మెంట్లో ఎయిర్పోర్ట్లో వాళ్ళన్నీ లిస్ట్ చదువుతూ హవాయిలో, అమెరికాలో హవాయి అంటే ఒక స్వర్గలోకం, అలాంటి ప్రదేశంలో ఆయన ఏమంటున్నారు, అక్కడ పంచతత్వ టెంపుల్ ఉంది, మీరు ఇవన్నీ చూడకపోయినా ఇది ఒకటి చూడాలండి అన్నారు. ఓ నేను ఆ గౌడీ మఠం నాకు అక్కడ తెలుసు, అవన్నీ వదులుకొని ఇక్కడ వచ్చి ఆయన ఎంజాయ్ చేద్దామంటే ఈయన కూడా ఇక్కడ ఏమంటున్నారు, ఇదే బెస్ట్ ఎంజాయ్మెంట్ అని. ఇది కాకుండా ఇంకేం చెప్పండి, ఇంకేం కావాలండి, అక్కడ డ్యాన్స్కి డ్యాన్సు, మ్యూజిక్కి మ్యూజిక్, తినడానికి చాలా ఉంటాయి, ఇంకేం కావాలి మీకు అంటున్నాడు ఆయన. అంటే భౌతిక దృష్టితో చూసిన.
సో శ్రీల ప్రభుపాద డివోషన్ ఏంటంటే అందరికీ కృష్ణుని ఎలా ఇస్తున్నారు? So simple. మనం మధ్వాచార్య ఉడిపి మఠం వెళ్ళామంటే అక్కడ కృష్ణుడు పొందాలంటే ఎంతో కష్టపడాలి. It's not easy. ఆ మందిరంలో కూడా కట్టుబాట్లు ఉంటాయి. నువ్వు ఆదా బ్రాహ్మణ, నువ్వు ఇదే ఇదే అన్ని చాలా ఉంటాయి. You can't reach Krishna. కృష్ణుడు కూడా ఎంత దూరం పెడతారు అక్కడ రంధ్రాలు చూడాలి కష్టంగా. ఇక్కడ ఇస్కాన్కి వస్తే అంటే ఎంతసేపు అని చూస్తూ ఉండిపో, నీకు వెళ్ళిపోవాలనిపించేంతవరకు చూస్తూ, నో ప్రాబ్లం. సో కృష్ణుడిని అందరికీ ఎలా అయితే యాక్సెసిబుల్ చేశారు, అదే ఆయన devotion. He made it accessible world. ఎవరైనా సరే కృష్ణ. ఇప్పుడు ప్రపంచం మొత్తంలో కృష్ణ తెలియని వాళ్ళు ఎవరున్నారు? ప్రభుపాద వెళ్ళకముందు ఎవరికి తెలుసు సిచ్యువేషన్? ప్రపంచం మొత్తంలో కృష్ణ ఎవరికి తెలుసు? ఇప్పుడున్న పరిస్థితిలో కృష్ణ ఎవరికి తెలియదు. వాళ్ళు పాటించకపోయినా తెలుసు, ఓ కృష్ణ అంటే ఓ హరే కృష్ణ. మనం ఒకసారి రథయాత్రలో ఎవరో ఫారినర్ ఎవరో అంటే ఇక్కడ ఇండియాకి ఏదో టూర్ కోసం వచ్చినట్టు, సో వాళ్ళు కూడా వచ్చారు అంటున్నారు. సో ఆయన పరిచయం చేసుకున్నాను, నీ పేరేంటి అని అడిగాము, అని చేశారు. అన్నాడు, ఆయన హరే కృష్ణ, ఆయన ఎక్కడో ఆయన ఇది గ్రీక్లో ఎక్కడో ఉంటారు, గ్రీస్లో, ఆయన తెలుసు Hare Krishna. So such a nice thing Prabhupada. So ఆయన డివోషన్ ఏంటి? He gave the whole world Krishna, అందరికి ఇచ్చేసారు కృష్ణ. It's nice thing.